Blessings
and if your నేను ఒక చిన్న కథ చెప్పి నేను ఇంటర్వ్యూ
అయ్యో తప్పకుండా.
మొదలు పెట్టు.
Because definite గా చెప్పాలి కదా.
చెప్పు చెప్పు చెప్పవా, చెప్పమన్నా కదా.
ఒక పెద్ద అడవి ఉంది. ఆ అడవిలో ఒక ముసలి తోడేలు ఉంది. ఆ ముసలి తోడేలు తన ఆహారాన్ని తనకి తెచ్చిపెట్టడం కోసం ఒక గుంటనక్క సహాయం కోరింది.
వాడితో మనకెందుకండి, మనం పోయి పడుకుందాం పదండి.
పదండి.
ఆ తోడేలు చెప్పిన మాటలన్నీ వింటూ ఆ తోడేలు చెప్పినట్టుగా దానికి ఆహారం తెచ్చిపెట్టే ప్రయత్నంగా తోడేలకి బదులు ఈ గుంటనక్క మొత్తం అడవంతా తిరుగుతుంది. తిరిగి కనిపించిన జంతువులందరికీ చెప్పి ఈ తోడేలకు ఆహారంగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తోంది. కొన్ని వింటున్నాయి, కొన్ని తెలివైన జంతువులు వినట్ల.
ఉన్న పొత్తుల తిని
దాంతో ఎందుకు సార్, ఎదురైతే దరిద్రం, తగిలితే తద్దినం.
పాపం ఈ గుంటనక్క మాటల్లో పడి ఒక బుజ్జి కుందేలు ఒకరోజు దొరికిపోయింది.
ఎందుకు అడుగు తింటానికా?
కుందేలుని చూసి చూడగానే ఆకలితో ఉన్న తోడేలు మీద పడి దాని చెవులు కొరికేసింది. కుందేలుకి ఏం అర్థం కాలేదు ఒక్క నిమిషం, ఏమవుతుంది అసలు, ఏం నాకు నాకు చెప్పింది ఏంటి, ఇక్కడ నాకు జరిగింది ఏంటి, నాకు నా చెవులు వస్తారేంటి అని చెప్పి అది పారిపోతుంటే గుంటనక్క ఆపి,
ఏందమ్మా నాయంట పడ్డావు,
నీకు మేము ఒక పెద్ద కిరీటం పెట్టాలనుకుంటున్నాము, ఆ కిరీటం ఇలా నీ మీద కూర్చోవాలంటే చెవులు అడ్డంగా ఉన్నాయి, అందుకని ముందు దాన్ని కోసేస్తాం అని చెప్పారు.
ఇలా అబద్ధాలు చెప్పి అందరిని మోసం చేయడానికి సిగ్గుగా లేదు.
సరే మళ్ళీ వెళ్ళింది తోడేల దగ్గరికి. ఈసారి ఆ తోడేలు వెనకాలన్న తోక కొరికేసింది.
ఈయనవాడుంటే ఇంకా చెప్పేస్తావు, మా కొండిగళ్ళకు బడా ఎక్కువ నీకా.
దీనికి కొంచెం ఎక్కడో కొట్టింది. రెండోసారి ఎదవలవరు కదక్క.
రామచంద్ర వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
మళ్ళీ చెప్పి అలా కాదు, మరి సింహాసనం ఒకటి అరేంజ్ చేశాము, నువ్వే కదా మరి మాకు ఇంకన్నీ, నేను తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టాలి మేము, నీ తోక అడ్డుంటే ఎలా, కూర్చోవడానికి ఇబ్బందిగా ఉంటుంది కదా సింహాసనం మీద, అందుకని ఖర్చు చేసాం అంతే, అంతకంటే ఏం లేదు, రా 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 అని చెప్పి తీసుకెళ్ళి.
నువ్వు ఎక్కువ రోజులు ఉండవు.
చెవులు కోసిన తోక కట్ చేసిన మళ్ళీ వచ్చింది ఇది. ఈసారి ఇంకా మొత్తం ఇక్కడ కొరికేసింది.
ఓ నీ అబ్బా ఆపరదే.
ఇంకా అర్థమైపోయింది, ఆహారం దొరికేసింది మనకి, అమ్మయ్యా అనుకున్నారు గుంటనక్క తోడేలు ఇద్దరు.
బాబోయ్, చిన్న మెదడు చితికిపోయి ఉంటుంది, లేకపోతే ఎందుకలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతావు? డాక్టర్ పిలుస్తాను, డాక్టర్.
సరే మొత్తం కోసేసి తీసుకునిరా తిందాం ఇద్దరం అని చెప్పి చెప్పింది. ఈ గుంటనక్క వెళ్ళి కట్ చేసి ఆ బ్రెయిన్ పార్ట్ తినేసింది. ఏంటి మళ్ళీ ఇందులో మళ్ళీ
కిండలా బొక్క పగిలిపోద్ది.
అక్కడ తోడేలు ఏం చెప్పింది, అన్ని కట్ చేసి తీసుకురా నా దగ్గరికి, ఇద్దరం కలిసి తిందాం అని చెప్తే ఒకటి ఇది ఆల్రెడీ నొక్కేసింది, ఒక బ్రెయిన్ తినేసింది.
మనుషులు రెండు రకాలు, ఆడ మొగ. ఇది మూడు టైపా?
అదేమిటి దీని బుర్ర ఏది అని అడిగింది ఆ తోడేలు. ఈ గుంటనక్క చెప్పింది, ఆ బుర్రే గనక ఉంటే మనం చెప్పే మాటలు ఎందుకు నమ్ముతుంది కుందేలు?
పసుపు కుంకుమలతో నూరేళ్లు చల్లగా ఉండమ్మా.
ఇక్కడ తోడేలు ఎవరు, ఆ ముసలి తోడేలు ఎవరు అని నేను అడగను ఎవరిని.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా,
ఆ గుంట నక్క ఎవరు? మీ ఆలోచనకు వదిలేస్తున్నా.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
నేను చెప్పేదల్లా ఒకటే, సరిగ్గా ఆలోచించండి, సరైన నిర్ణయం తీసుకోండి.
ఎవడికి ఉపయోగం? వెళ్ళి.